కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు వారైతే కొన్ని మాటలైతే అన్నది, భావస్వేచ్ఛ ప్రకటనని, వాక్ స్వాతంత్రాన్ని ఎలా మీరు హరిస్తారు? డిబేట్ నిర్వహించేటప్పుడు డిబేట్ నడిపినటువంటి వ్యక్తిని ఎలా మీరు అరెస్ట్ చేస్తారు? 70 ఏళ్ల వయసులో కొమ్మినేని గారికి అరెస్ట్ చేయడం మంచిదేనా, మంచి పద్ధతేనా? ఇక పూర్తి స్థాయిలో ఏదైనా కానీ మాట్లాడితే, డిబేట్ నడిపేటప్పుడు ఎవరో మాట్లాడిందని నవ్వితే అరెస్ట్ చేస్తారా? మేము కూడా తీర్పులు ఇచ్చేటప్పుడు, లేకపోతే మేము కూడా వాదనలు వినేటప్పుడు మేము కూడా కొన్ని కొన్నిసార్లు నవ్వుతాం. అట్లయితే అది తప్పంటారా? నవ్వితే తప్ప ఐదని చెప్పి సుప్రీంకోర్టు అయితే పూర్తి స్థాయిలో కొమ్మినేని శ్రీనివాసరావు గారిని సమర్థిస్తూ కొమ్మినేని శ్రీనివాసరావు గారికి అయితే వెంటనే బెయిల్ మంజూరు చేయడం జరిగింది. వెంటనే విడుదల చేయమని చెప్పింది. ఇక ఆ సుప్రీంకోర్టు కాపీని తీసుకొచ్చి ట్రయల్ కోర్టులో ఏదైతే కొమ్మినేని గారికి రిమాండ్ విధించినటువంటి కోర్టు దగ్గరకు వచ్చి ఆ సుప్రీంకోర్టు కాపీని తీసుకొస్తే ఆ ట్రయల్ కోర్టులోనే కొమ్మినేని గారికి షరతులు ఏమైనా విధించాలని కూడా విధిస్తారు. ఆ కాపీని ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు కాపీని తీసుకెళ్ళి మళ్ళీ జైలుకి తీసుకెళ్ళాలి. గుంటూరు జైలు మ్యాక్సిమం ఈరోజు సాయంత్రానికి అయితే కొమ్మినేని గారు విడుదలయ్యే ఛాన్సెస్ అయితే కనబడతా ఉన్నాయి. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కొమ్మినేని గారిని అక్రమంగా అరెస్ట్ చేసింది. అక్రమంగా అనేదానికంటే కూడా కక్ష సాధింపని చెప్పాలి. కొమ్మినేని గారు మాకు ఎదురు వస్తున్నారు, కొమ్మినేని గారు పైన మాకు కోపం ఉంది, కొమ్మినేని గారిని ఎట్టి పరిస్థితులు మేము వేధించాలి అనే ఆలోచనతోటే అరెస్ట్ చేసింది. వాస్తవాన్ని మనందరం నాడు మనం క్వశ్చన్ చేసింది ఏంటంటే, డిబేట్ నడిపినటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? అసలు ఆయన ఏమన్నా తప్పు మాట మాట్లాడా? ఆయన అన్న దాంట్లో ఏమన్నా తప్పు ఉందా? అసలు ఆయన ఎటువంటి పరుష పదజాలం వాడలేదు, ఏ ఒక్కరిని కించపరచలేదు. అటువంటి దానిపైన ఎందుకు మీరు కేసు పెట్టాలి? ఇంకా సాక్షి మీడియాని దీంట్లో లాక్కొచ్చి సాక్షిని కూడా అన్నారు. అసలు సాక్షికి పూర్తి స్థాయిలో దీనికే సంబంధం? డిబేటు అనేది ఒక వ్యక్తి ఎవరైతే వక్త వచ్చి మాట్లాడతాడు, ఆయన అభిప్రాయాన్ని ఏ ఛానల్కైనా చెప్తారు. ఒక్కొక్కసారి వేరే ఛానల్లో పరుష పదజాలం వాడి పరిదాటి మాట్లాడినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయకుండా వీళ్ళని అరెస్ట్ చేశారు అని చెప్పి ఎందుకు అరెస్ట్ చేశారు? అది వక్తను అరెస్ట్ చేయాలి కానీ డిబేట్ నడిపినటువంటి వ్యక్తికి ఏం సంబంధం? మనం పదే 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 మనం నాడు విమర్శించాం. కానీ కూటమి ప్రభుత్వం ఏం పట్టించుకోవాలి. కొమ్మినేని గారిని మొట్టమొదటి అరెస్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి సాక్షిని టార్గెట్ చేయాలని వాళ్ళు ఫస్ట్ అదే పెట్టుకున్నారు, అదే చేశారు. ఆ తర్వాత కృష్ణంరాజు అని ఎవరైతే మాట్లాడిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. వాళ్ళు కక్ష సాధింపు, రెడ్ బుక్ అది ఇది అని చెప్పి ముందుకెళ్లారు. ఫైనల్గా సుప్రీంకోర్టులో కొమ్మినేని గారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. సాక్షికి ఎటువంటి తప్పు లేదని చెప్పి అక్కడ తీర్పు అయితే వచ్చినట్టుగా మనం ఇక్కడ భావించాలి. ఇది జర్నలిస్టులకి భావ స్వేచ్ఛ ప్రకటన ఎవరైతే పూర్తి స్థాయిలో తమ భావాన్ని వ్యక్తీకరించే వ్యక్తులకి వీళ్ళందరికీ స్వతంత్రం అనేది సుప్రీంకోర్టు నుంచి అయినా ఖచ్చితంగా ఈ దేశంలో వచ్చిందని చెప్పి మనం ఇక్కడ భావించాలి.